ధోబిఘాట్ అంటే రజకుల కోసం, బట్టలు ఉతికే వృత్తి తీసుకున్న వాళ్ళ కోసం రజకులకందరికి నిర్మాణాన్ని ఇంతకుముందు ఎప్పుడు ఆగిపోయినాయి. ఎంతోమంది మాకు తెలుసు, ఊర్లో చాలామంది బట్టలు ఉతికే వాళ్ళు మన ఇళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారు, తీసుకెళ్తూ ఉంటారు, దాన్ని ఉతుక్కొని తెస్తూ ఉంటారు. వాళ్లకు సరైన సదుపాయాలు లేకపోవడం వల్ల ఆ వృత్తి నుంచి బయటపడాల్సిన పరిస్థితి ఉంది. రెండోది ఏంటి, దాంట్లో మిషనరీలు వచ్చినాయి చాలా. ఇప్పుడు చాలామంది ప్రతి ఇంట్లో డ్రై క్లీనర్లు వచ్చినాయి, లేదా వాషింగ్ మిషన్లు వచ్చినాయి. వీటన్నింటి వల్ల కూడా ఆ చేతి వృత్తి ఏదైతే చాకల వృత్తి మీద ఆధారపడే వాళ్ళ సంఖ్య కూడా తగ్గుతూ ఉంది. వాళ్లకు పోటీగా, అంటే ఈ మిషనరీకి పోటీగా లేదా వాళ్ళ బతుకు తెరువును కాపాడడానికి మనం ఎంతో కొంత చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి బట్టలు ఉతికే ప్రదేశం ఈ దోబీ ఘాట్ అని ఎవరన్నా వచ్చి చాకలి వాళ్ళంతా ఇక్కడ తీసుకొని వచ్చి, ఎందుకంటే రామ్జలా పక్కనే ఉంది, రామ్జలా నుంచి మనం ఫిల్టర్ కోసం నీళ్లు తీసుకొని వస్తాం. అంటే మంచినీళ్ళు, తాగే మంచినీళ్ళని తీసుకొచ్చి ఫిల్టర్ చేసి మిగిలిపోయిన నీళ్లు ఉంటాయి, అంటే పాడైన నీళ్ళని ఇట్లా వదులుతాం. అవి వదిలినప్పుడు వాటిలోంచి ఇక్కడ బట్టలు ఉతకడం కానీ, లేదా అది వాడుకునే నీళ్ళు, యాక్చువల్ పాడైనవంటే వాడుకోగలిగినటువంటి నీళ్లు, ఆ వాడుకో నీళ్ళ నుంచి మనము దోబీ ఘాట్లకి నీళ్ళు ఇస్తూ ఉన్నాం. కొన్ని సదుపాయాలు ఎప్పుడో 10-20 ఏళ్ల కింద చేసి మర్చిపోయినట్టున్నారు. సో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి రజకులు, అంటే ఊర్లో నాకు తెలిసి ఒక 5-6 వేల మంది బట్టలు ఉతికేవాళ్ళు ఉంటారని నేను అనుకుంటాను. బట్టలు ఉతికేవాళ్ళు, ఐరన్ చేసేవాళ్ళు, అట్లా అంత ఎక్కువ సంఖ్యలో ఉన్నారు.
More than, more than, more than.
వీళ్ళకి సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది తప్పనిసరిగా. వీళ్ళకి దోబీఘాట్ని ఇంప్రూవ్ చేయడంతో పాటుగా వాళ్ళ ఐరన్ చేసే బండ్ల కోసం వాళ్ళకు బండ్లను ఏర్పాటు చేయడం కానీ, వాళ్లకు ఐరన్ చేసే కొత్త కొత్త ఐరన్ బాక్సులు మిషన్లు ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ చేసి ఈ రజక కమ్యూనిటీని అభివృద్ధిలోకి తీసుకురావాలనే సంకల్పిస్తాను. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే రజక కార్పొరేషన్ చైర్మన్గా మన ఆదోని వాసి సావిత్రమ్మ గారు మా పార్టీ నుంచి ఇక్కడ చైర్మన్గా కూడా ఉన్నారు. అది కూడా మనకు కలిసి వచ్చే అంశం, మన ప్రాధాన్యత తీసుకొచ్చే అంశం. కాబట్టి ఆవిడ సహకారంతో మిగతా ఇక్కడ ధోబిఘాట్కి సంబంధించినటువంటి యూనియన్ అంతా ఉంది, అందరి సహకారంతో తప్పనిసరిగా రజకులకు ఉపయోగపడే, చాకలి వాళ్లకు ఉపయోగపడే విధంగా వసతులు ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తాం.